ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు మనలను ఒకరోజు లేదా ఒక సంవత్సరము జీవించడానికి మాత్రమే సృష్టించలేదు. శాశ్వతముగా నుండడానికే దేవుడు మనలను నిర్మించాడు. అయితే ఆ నిత్యత్వము భూమి మీద జీవించే జీవితములోనే ముగించబడదు. అసలైన శాశ్వత జీవితము భూమి మీద జీవితాన్ని ముగించిన తర్వాతే, అంటే సంఘము ఎత్తబడే సమయంలో జీవించిన వారి విషయంలో తప్ప తర్వాతే ప్రారంభమవుతుంది. భూమి మీద మనము జీవించే జీవితకాలము అత్యంత స్వల్పము. ఈ భూమి అనేది నిత్యత్వము కొరకు మన జీవితాలు పరీక్షింపబడే పాఠశాల. భూమి మీద నీవు నేను జీవించేది 100 సంవత్సరాలు కావచ్చు, కానీ నిత్యత్వములో నిరంతరము జీవిస్తావు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచి ఉన్నాడు. దేవుడు తన స్వరూపములో నిన్ను నన్ను రూపొందించాడు. నిత్యత్వము కొరకు నీవు నేను మనందరము జీవించాలని ఆయన రూపాన్ని మనలో ఉంచాడు. ఒకరోజు నీ గుండె చప్పుడు ఆగిపోతుంది. ఈ భూమిపై నీ దేహానికి సమయానికి అది ముగింపు పలుకుతుంది, కానీ అది ముగింపు కాదు. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడి ఉన్నది. నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని మన మెరగాలని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, నిత్యత్వముతో లెక్కిస్తే భూమిపైన మన సమయము కేవలము రెప్పపాటు మాత్రమే. అయితే ఈ సమయంలో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు జీవించిన జీవితమే నీ నిత్యమైన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. భూమిపైన నీవు జీవించే జీవితము నీకెన్నో అనుభవాలు, అనుభూతులు మిగిల్చినప్పటికీ నిత్యత్వం మాత్రము రెండే రెండు స్థలాలను మన ముందు పెడుతుంది. ఒకటి నిత్య జీవము, రెండు నిత్య మరణం.
ప్రియులారా, భూమిపై దేవునితో నీకున్న సంబంధము, సహవాసమే నిత్యత్వములో ఆయనతో నీ సంబంధాన్ని నిర్ణయిస్తుంది. దేవుని కుమారుడైన యేసును నీ విశ్వసించి ఆయనను ప్రేమించడము నేర్చుకుంటే నిత్యత్వములో ఆయనతో పాటు నీవుంటావు. అలా కాకుండా ఆయన ప్రేమను, క్షమాపణను, రక్షణను నీవు తృణీకరిస్తే నిత్యత్వాన్ని సహించవలసి వస్తుంది. అదే నిత్య నరకం. నిత్యత్వంలో దేవునితో ఏమి జరగబోతుంది అనే విషయాన్ని గ్రహించడానికి మానవ మేధస్సు చాలదు. నిత్యత్వపు అనుభవాన్ని వివరించడానికి మాటలు కనిపెట్టబడలేదు. అది ఎట్లాంటిదంటే, గర్భంలోనున్న శిశువుకు భూమి మీదనున్న విషయాలు చెప్తే ఎలా అర్థము కావో అలానే భూమి మీదున్న వ్యక్తికి పరలోకము గురించిన విషయాలు అర్థము చేసుకోలేడు. గర్భములోనున్న శిశువు భూమి మీదికి వచ్చిన తర్వాత భూమి మీద జరిగే విషయాలు అర్థము చేసుకోగలడు. కానీ భూమి మీద జీవితాన్ని ముగించిన వ్యక్తి తర్వాత అర్థము చేసుకోవడానికి ఏమీ ఉండదు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు భూమి మీద జీవించిన జీవితమే నీవు ఎక్కడ ఉండాలనేది నిర్ణయిస్తుంది. ఈ భూమి మీద నీ జీవితానికి దేవునికి ఒక ఉద్దేశం ఉంది. అది ఇక్కడ ముగించబడదు. ఆయన ప్రణాళిక సుదీర్ఘమైనది. అది నీ జీవితకాలము కన్నా అధికమైనది. ఆయన ఉద్దేశాన్ని నీవు కొంతైనా అర్థము చేసుకొని నీ జీవితాన్ని ఆయన కొరకు మలుచుకోగలిగితే నీ జీవితము ధన్యమే. లేకుంటే మాత్రం అత్యంత దయనీయం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిత్యము ప్రభుతో జీవించడానికి ఈ రాత్రి మన జీవితాలను సిద్ధపరచుకోవాలని దేవుడు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వృద్ధాప్యములో గల ఒక గొప్ప సేవకుడు తన కుమారుని గురించి సాక్ష్యాన్ని పంచుకున్నాడు. తన ఏకైక కుమారుడు 18వ ఏట ఇంటర్మీడియట్ చదువును పూర్తి చేసుకున్నాడు. చిన్న ప్రాయం నుండే చక్కగా చదువుతున్నాడు కాబట్టి డాక్టర్ సీట్ దొరుకుతుందని ఆ సేవకుడు ఎదురు చూశాడు. ఎంబీబీఎస్ సీటు దొరకకపోవడం వలన ఆ బాబు చాలా నిరుత్సాహంతో, నా తల్లిదండ్రులు మిషనరీలుగా ఎంతో కష్టపడి ప్రభు పరిచర్య చేస్తున్నారు, అయినా నాకెందుకు ఈ మెడికల్ సీటు దేవుడు ఇవ్వలేదు అని మిక్కిలి చింతించాడు. తండ్రి అయితే ప్రభు ఏది చేసినా మేలు కొరకే చేస్తాడు అని చెప్పాడు. కాబట్టి మందుల పరిశోధన చేసే రంగంలో ఆయనకు సీటు దొరికింది. తన చదువును పూర్తి చేసుకుని పనిలో చేరారు. అంచెలంచెలుగా పరీక్షలు రాస్తూ ప్రస్తుతము విదేశాల నుండి భారతదేశమునకు దిగుమతి అయ్యే మందులకు అనుమతిని ఇచ్చి సంతకము చేసే ఒక పెద్ద అధికారిగా ఢిల్లీలో పనిచేస్తున్నారు. ప్రతి ఆదివారము ఒక ఇంటిలో ఆరాధనను నడిపించే గుంపును ఏర్పాటు చేసి పరిచర్య చేస్తున్నాడు. ఒకరోజు తన తండ్రి ఎంబీబీఎస్ సీటు దొరకకపోవడము దేవుడు నాకు చేసిన మేలు, ఆ సీటు దొరికి ఉంటే ఒక సాధారణమైన డాక్టర్గా మాత్రమే నేను ఉండి ఉండేవాడిని, కానీ ఇప్పుడైతే అనుభవము కలిగి ఉండి ఎంఎస్ చదివిన గొప్ప డాక్టర్లు నా యొద్ద పనిచేస్తున్నారు. అనేకులు ఇంటర్వ్యూ కొరకు వస్తున్నారు. దేవుడు ఎప్పుడు ఎవరి జీవితంలో తప్పిదము చేయడు, మేలైన వాటిని మాత్రమే చేస్తారు అని ఆయన చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలయ్యేటట్లు చేయుము, ఇక్కడ నుండి దూకుము అని సాతానుడు యేసు క్రీస్తు ప్రభుని శోధించాడు. మనము ప్రభువుకి ఇష్టమైన వారముగా జీవిస్తున్నామే, పరిచర్య చక్కగా చేస్తున్నామే, కానీ కార్యాలు మనం ఎదురు చూస్తున్నట్లుగా జరగట్లేదు అని మనలను సాతానుడు ఎప్పుడు నిరుత్సాహపరుస్తూ అడ్డదారులను చూపిస్తూ ఉంటాడు. అప్పుడు యేసు మనుష్యుడు రొట్టె వలన కాదుగాని, అంటే మనం ఎదురు చూస్తున్న కార్యాలు అన్నమాట, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన అద్భుతాలు చేయగలడని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎదురు చూస్తున్న కార్యాలు జరిగినప్పుడు నా చిత్తము కాదు, దేవుని చిత్తమే నా జీవితంలో నెరవేరుస్తూ వస్తుంది అనే దాన్ని దృఢంగా విశ్వసించి అంగీకరించాలి. మన జీవితపు యజమానుడు ఆయనే. మనము మన సొత్తు కాదు, మనము ఆయన సొత్తై ఉన్నాము. ఆయన ఎవరి జీవితాలలో తప్పిదము చేయడు, ఆలస్యము కూడా చేయడు, కానీ మేలైన వాటిని ఖచ్చితముగా ఇస్తాడు అన్న నిరీక్షణతో ముందుకు వెళ్ళాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన వాక్యమును ప్రతిదినము ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఆయన నానుకొని జీవించే గొప్ప జీవితము, అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ప్రతిదినము నిర్మలమైన మనసుతో మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థించే పరిశుద్ధ జీవితం మాకు అనుగ్రహించండి. అయ్యా, బాహ్య సంబంధమైన వాటి కోసము కాక ఆత్మ సంబంధమైన విషయాల కొరకు మేము అధికముగా ప్రార్థించే హృదయం మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రార్థన పట్ల అలసత్వము ప్రదర్శించకుండా మెలకువ కలిగి ప్రార్థించుటకు ఈ లోక సంబంధమైన ఆశలు, ఆకర్షణలు, సోమరిపోతుతనము, నిద్రపోతుతనము నుండి మమ్మల్ని దూరపరచండి తండ్రి. అయ్యా, మేము మిమ్మల్ని ప్రేమించే హృదయం మాకివ్వండి. అయ్యా, మా కోసము మీరు ప్రాణము పెట్టిన తండ్రి, మీ ప్రేమ కోసము దేనినైనా వదులుకొని మీ అందు నిలిచే శక్తి మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవాయ్, గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలందరికీ క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. అయ్యా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన శక్తిని, బలమును అనుగ్రహించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక అందరి చేత అవమానాలు పొందుతూ కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డ గర్భముపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి బిడ్డల గర్భాలను తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితంను ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించి నా తండ్రి, ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవై, గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.